తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా సంఘంలో గుర్తింపు, గౌరవం కొరకు చేసే ప్రయత్నాలు, మైత్రి బంధాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే భాగస్వామి వ్యవహారాలు బాగుంటాయి. అంతేకాకుండా మీ యొక్క జీవిత భాగస్వామితో కలిపి మీరు తీసుకునే నిర్ణయాలు, వ్యాపారానికి అలాగే దాంతోపాటుగా మీరున్న కెరీర్ ఏదైనా సరే వాటికి సంబంధించిన విషయాల్లో ఏదైనా సరే మీరు అనుకున్న విధంగా ముందుకు వెళ్ళడానికి మీరు చేసే కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. రాబోయే సమయానికి ముందుగానే ఏదైనా ప్లాన్ చేసి కొత్త ప్రాజెక్ట్ మొదలు పెడదాం అనుకున్న దానికి శ్రీకారం చుట్టడానికి, ఏదైనా ఒక మంచి అకేషన్లో పాల్గొనడానికి మొదలైన వాటికి అనుకూలమైన సమయంగా దీన్ని మనం భావించవచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశి వాళ్ళకి రోగనిరోధక శక్తిని పెంచుకుంటూ ముందుకు పెడతారు. రుణాలు తీర్చుకునే ప్రయత్నాలు చేస్తారు. అంతేకాకుండా దూర ప్రదేశాల్లో ఉండే బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు వీలైనంత జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. అనవసరమైన అపార్థాలకి అవకాశం ఇవ్వకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. తండ్రి తరపు బంధువులతో చర్చించేటప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు తగిన విధంగా స్పందిస్తూ ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అయితే ఒకటి కనబడుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాల్లో రుణాలు ఇచ్చేటప్పుడు కానీ, రుణాలు తీసుకునేటప్పుడు కానీ ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి. డ్రైవింగ్ చేసేవారు తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. అనవసరమైన ఖర్చుల్ని మొదలైన వాటిని నిరోధించుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశి వాళ్ళకి ఆలోచనలు అధికంగా ఉంటాయి. సంతాన సంబంధమైన విషయాల మీద ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. సంతాన సంబంధమైన విషయాల్లోనూ పెట్టుబడులకు సంబంధించిన విషయాలు రెండింటినీ మేనేజ్ చేసుకునే విషయంలో ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. సంతానం యొక్క అభివృద్ధి విషయంలో కానీ వారి యొక్క ఆరోగ్య విషయానికి సంబంధించి కానీ కొంతవరకు ఖర్చులు అనేవి ఉండడం అనేది, మానసిక ప్రశాంతతకు సంబంధించిన విషయాల్లో స్ట్రెస్ లెవెల్స్ అనేవి అధికంగా ఉంటాయి. కాబట్టి ముందుగా వాటిని నియంత్రించుకుంటూ యోగా, మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళి మానసిక ప్రశాంతతను పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలమైన ఫలితాలని పొందగలుగుతారు.